హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు గాజుల మాల ఎలా తయారు చేయవచ్చుననేది చూపించబోతున్నాను. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదో తేదీన మనందరం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాం కదండి. అయితే ఈ అమ్మవారికి మాల వేయడానికి నేను ఎరుపు రంగు గాజులను మరియు ఆకుపచ్చ రంగు గాజులను తీసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన రంగులు ఇవి కాబట్టి. అయితే ముందుగా ఒక పసుపు రంగు తాడును తీసుకున్నాను. ఈ తాడును చివర్లో ఒక ముడి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గాజును తీసుకొని నేను వీడియోలో చూపించబోతున్న విధంగా
గట్టిగా ఈ విధంగా ముడి వేసుకోవాలండి. కొంచెం థ్రెడ్ను కూడా ఉంచుకోవాలి, ఎందుకంటే ఫోటోకి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఇక ఈ గాజులన్నీ మీకు ఏ పద్ధతిలో కావాలో ఆ పద్ధతిలో గాజుల మాల అనేది మీరు తయారు చేసుకోండి. నేను ఈ విధంగా ఈ మాల అనేది తయారు చేస్తున్నాను. ఇక ఒక గాజు తర్వాత ఒకటి ఇలా ఈ విధంగా ముడి వేసుకుంటూ పోతే గాజుల మాల అనేది చాలా బాగా వస్తుందండి. ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు వచ్చాయండి. అయినా మనం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మాత్రమే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలండి. ఎవరికైనా పీరియడ్ ప్రాబ్లం వచ్చినట్లయితే వరలక్ష్మి వ్రతం అయినా మరుసటి వారం అంటే మరుసటి శుక్రవారం ఈ పూజ అనేది చేసుకోవాలండి. ముందు వచ్చినటువంటి శుక్రవారాల్లో అనేది చేయకూడదంట. చూశారు కదా గాజుల మాల అనేది ఎంత బాగుందో. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.